Exactly.
నేను అనేది నువ్వు ఇప్పటికే కొత్త డైరెక్టర్లు వచ్చారు, కొత్త థీమ్స్, కొత్త కాన్సెప్ట్స్.
అయితే ఆ విషయానికి వస్తాను. I got what you're saying. దానికి చాలా టైం కావాలి నాకు, ప్లస్ నాకు టీం కావాలి, ఓకేనా? ఆ టీం డెవలప్ చేయాలంటే నా మెంటాలిటీకి అనుకూలంగా కావాలి. అయితే ఇప్పుడు ఏమైందంటే లక్కీగా మా ఎలక్షన్ మీరు కూడా ఉంటారు కదా, మాకు పెద్ద సపోర్ట్ వెనక నుంచి టీవీలో నుంచి ఫుల్ లైవ్ ఇస్తుంటాడు ఆయన. ముందే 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 ఈయన డిక్లేర్ చేశారు, విష్ణునే వస్తున్నాడు, ఈయనే డిక్లేర్ చేసింది ఫస్ట్. అయితే ఈ మా ఎలక్షన్ తర్వాత విష్ణు నేను బాగా క్లోజ్ అయిపోయాం. వర్క్ దీంట్లోనే దిగి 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 మళ్ళీ మంచి క్లోజ్ అయిపోయాం ఫ్రెండ్స్. విష్ణుకి యూట్యూబ్ రన్ చేయాలని చెప్పి చాలా రోజులుగా ఇంట్రెస్ట్, ఒక వింగ్ తీసుకురావాలని. నాకు 1.5 ఇయర్గా చెప్తున్నాడు. తన ప్లాన్ అయితే ఆల్మోస్ట్ 3-4 ఇయర్స్గా తన ప్లాన్ ఉంది, ఒక సపరేట్ ఒక డిపార్ట్మెంట్ పెట్టాలి, పెద్ద డిపార్ట్మెంట్ చేయాలని, ఒక క్రాఫ్ట్ లాగా క్రియేట్ చేయాలని.
అదే.
అయితే నేను మొన్న మొన్న ఒప్పుకున్నాను, సరే నేను ముందుకు తీసుకెళ్తాను. ఇప్పుడు దాన్ని లీడ్ చేస్తున్నాను నేను. సో ఒక సంస్థకి I'm head now.
Heading an institution.
Eva entertainments, Eva music, Eva studios. అంటే దీంట్లో వెబ్ సిరీస్, సాంగ్స్, అంటే మన అన్ని ఫోక్ సాంగ్స్ కానీ లైక్ మెలోడీ సాంగ్స్ కానీ అన్ని type of subject songs, concept songs ఇవన్నీ తీసాం. దాంట్లో ఫస్ట్ ముందు అడుగు వేసిందే మధు నేనే. రీసెంట్గా వెళ్ళి భీమవరంలో షూట్ చేసి వచ్చాం మేము. మొత్తం బ్యూటిఫుల్గా వచ్చింది సాంగ్, త్వరలో రిలీజ్ అవబోతుంది.
Very nice.
అది మిమ్మల్ని అందరూ పిలుస్తాను నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చేయాలి.
telugu లో మేమిద్దరం అంటే ఒక కపుల్ గా చాలా దగ్గరలో చూసాం, కానీ నటులుగా ఫస్ట్ చేసిన telugu ప్రాజెక్ట్ ఇది.
First combination.
First combination.
Life లో కాంబినేషన్.
ఇది కూడా నాకు చెప్పలేదు. ఫస్ట్ సాంగ్ అనుకున్నారు, సాంగ్ నార్మల్ గా వేరే యాక్టర్స్ ఎవరినో పెట్టి షూట్ చేయాలనుకున్నారు.
నేను చెప్తాను, నాకు నేను చెప్తాను. జనరల్గా ఏంటంటే నేను ఏమైనా చెప్పానంటే వద్దు అంటున్నాను. సో అందుకని ఏం చేశాను, టీం కూర్చున్నప్పుడు మాట్లాడుతున్నప్పుడు ఎవరెవరో అనుకున్నాం కానీ రియల్ కపుల్ చేస్తే ఇంకా బాగుంటుంది, ఈ కాన్సెప్ట్ అలాంటిది. దాంట్లోనే హస్బెండ్ వైఫ్.
ఓకే.
సో ఇద్దరు రియల్ కపుల్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి సజెస్ట్ చేయడం జరిగింది. అందరూ ఓకే అయిపోయింది. నేను టీం చెప్పేశాను, మీరే వచ్చేసి కన్విన్స్ చేయాలి, నేను కన్విన్స్ చేయను అన్నాను. సో అయితే మధు సాంగ్ ఒకసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకెందుకు సాంగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, లేదు అందరూ టీం కదా, ఒకసారి నీ సజెషన్ తీసుకుంటారంటాను. వచ్చి మళ్ళీ
కూడా మోసమే,
అంటే దానికి ఒక బౌండరీ వేయాలి కదా, ఎక్కడికి వెళ్ళకుండా. సో వచ్చి అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో ఇది బాగుంది అది బాగుంది అని చూస్తుంటే డైరెక్టర్ మాట్లాడుతూ మాట్లాడుతూ ఎక్స్ప్లెయిన్ అంటే మీరు బిందె తీసుకొని వస్తుంటారండి, తప్పు నన్ను చూసింది. ఏయ్ నరేట్ చేయమంటే క్యారెక్టర్ చెప్తా ఏంటి నువ్వు అన్నాడు.
కాదు,
మీరు ఏదో చేస్తున్నారు ఇక్కడ,
మామూలుగా చెప్పడం కూడా కదా, ప్రాపర్టీస్ తో
మీరు చెప్పేశాడు.
మీరు బిందె, నేను ఎందుకున్నాను ఇక్కడ? సో నాకేం లేదు, మమ్మల్ని ఆల్రెడీ ఒక కపుల్ గా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ లో చూస్తున్నారు కదా, ఇంకెవరైనా బెటర్ పేర్ తో చేస్తే బాగుంటది అన్న ఒక వైఫ్ గా, యాక్టర్ గా I'm 100% sure నాకంటే బెటర్ ఎవరు చేయలేరని.
అంటే యంగ్స్టర్ ఎవరన్నా పడితే బాగుంటుంది.
గ్రేట్.
బట్ ఒక వైఫ్ గా I want him to have, అంటే మేము ఆల్రెడీ ఒక కపుల్ గా అంత ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాం కాబట్టి ఒక ఫ్రెష్ పేరింగ్ లాగా స్క్రీన్ మీద కనిపిస్తే ఒక ఫ్రెష్ లుక్ ఏమైనా వస్తుందేమో అన్న ఒక థాట్ ఉంటుంది ఎప్పుడు నాకు. సో లాస్ట్ టైం స్నేహమేరా జీవితం మేము చేసినప్పుడు అప్పుడు కూడా చెప్పారు ఈయన, నన్నే యాక్ట్ చేయమని చెప్పారు. ఆ మూవీ చూసిన ప్రతి ఒక్కళ్ళు చెప్పారు మీరే చేసి ఉండొచ్చు కదా అన్నట్టు. సో దానివల్ల
ఇదే పోస్టర్.
గోదావరి కేసు ఒగ్గాన్ని చాలా బాగుంది.
లెఫ్ట్ తిరిగితే నాది వస్తుంది.
చాలా చాలా బాగుంది. టైటిల్ బాగుంది, నీ గెటప్ బాగుంది.
Thank you అండి.
అండ్ అసలు మధు అని ఎవరు నమ్మరు, ఈ గెటప్ అంత బాగుంది.
<laughs> Thank you అండి.
Really we can't shoot because ఇంకా అది రిలీజ్ కాలేదు కాబట్టి.
ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి.
Yes, I understand, but 100% it will have its own success.
Definite. Thank you అండి.
దానిలో డౌటే లేదు.
Thank you so much.
Thank you అండి. Thank
ఎందుకంటే
మా టీంలో మీకే ఫస్ట్ నేను చూపిస్తాను.
<laughs>
చాలా బాగుంది. And it's a great festival, you will all enjoy. ఎంత బాగుందో ఈ పోస్టర్, 100%. అండ్ వాళ్ళు కరెక్ట్. ఇప్పుడు నేను ఇది చూసాక నాకు అనిపించింది, you being in the pair is something exceptional and very good, very good.
<laughs> Okay. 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 Thank you అండి.
It will really, అంటే ఒక కొత్త మలుపుకి ఇది ఒక ప్రారంభం అవుతుంది.
టుమారో జనరేషన్స్ మొత్తం ఇది మారచ్చు. ఏమంటంటే దాన్ని ఏమంటారు, ఇప్పుడు దాకా యూట్యూబ్ అంటే ఒక కార్నరే ఉండింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఒక్కొక్క దీనికి మారిపోద్ది కదా, ట్రెండ్ క్రియేట్ అవ్వచ్చు.
ఒక కొత్త ట్రెండ్.
ట్రెండ్ అదే ఒక కొత్త మలుపు అన్నాను కదా నేను.
Yeah yeah
హుహుహు.
ఇది ఒక మలుపుకి ఇది ఒక ప్రారంభం 100% అన్న ఫీల్ కలిగింది నాకు.
Thank you.
ఎందుకంటే మీరు రేపు మీరు ఒక్కరని కాదు, people, lot of people will have lot of
హ్మ్.
opportunities opportunities.
హ్మ్. హ్మ్.
concepts ఉంటాయి, ఆపర్చునిటీస్ ఉంటాయి.
యాహ్! యాహ్! యాహ్!
వీళ్ళిద్దరిని పెట్టుకుంటే బాగుంటుంది కదా.
అవునా! ఓకే.
ఇట్స్ మీరు 100% ఇన్నాళ్ళు ఇంటి దగ్గర ఏం చేసుకున్నా ఇక ఒక మనిషిని పెట్టుకోవడం మంచిది ఇంటి దగ్గర.
హ్మ్. <chuckles>
<laughs> లేదు లేదు, వీళ్ళు మేనేజ్ it.
<laughs>
అంటే సింగిల్ ఎందుకు పెద్దలు అయిపోతున్నారు కదా.
ఆ!
పెద్దవాళ్ళు అయిపోతున్నారు.
నేను బేసిక్‌గా అదే ఆ థాట్ తోటే 'స్నేహమేరా జీవితం' నేను చేయనని చెప్పా. అప్పుడు చేయలా. సో, ఇప్పటికీ అప్పుడప్పుడు అంటారు, "నువ్వు చేయలే కదా! నువ్వు చేయలే కదా!" అని. అందుకని సాంగ్‌కి ఎక్కువ ఆర్గ్యూ చేయకుండా సరే ఒక సాంగే కదా! పెద్ద రిస్క్ లేదు కదా!
రిస్క్ లేదు.
అన్నట్టు చేసేసా.
కానీ బాగా వచ్చింది.
బట్ came out well.
లేదు, అది పోస్టరే చెప్తుంది బాగా వచ్చింది. And coming to the point, ఇప్పుడు తను అంత I'm a monarch of all I serve, నేనే కింగు, నేనే
హ్మ్.
నేను అలా చెప్పలేదండి.
నువ్వు చెప్పకపోవచ్చు, నువ్వు చెప్పావని అనట్లేదు బాలు, నీ ఆలోచన విధానం అలాంటిది.
హ్మ్. హ్మ్.
You enjoy wherever you are,
హ్మ్.
అవును అంతే.
Yeah! Yeah!
you don't need a place for your enjoyment. ఇక్కడ కూర్చుని ఇక్కడే ఎంజాయ్ చేయగలవు, బయటకు వెళ్తావు, ఎక్కడైనా ఎంజాయ్ చేయగలవు.
నాకు మెటీరియల్ అవసరం లేదు. అవును,
You don't need some other additional impact.
enjoy చేసే ప్లేస్కి వెళ్తా. Yes.
నాకు అది ఉంటేనే నేను హ్యాపీగా ఉండగలను, ఇది
అలా లేదు, అలా లేదు.
హ్మ్.
వస్తేనే, ఇందాక మధు చెప్పినట్టుగా మెర్సిడెస్ బెంజ్లో వెళ్తేనే నేను వెళ్ళినట్టు, చీ ఇదేంటి కారు, అలాంటి బాధ నీకు లేదు.
లేదు లేదు అసలు.
That is where You became very successful, of course, but తను కెరీర్ ని హ్యాండిల్ చేసే విధానం నీకు నచ్చుతుందా?
నచ్చదు.
నచ్చదు కదా?
నచ్చదు. ఎందుకు నచ్చదు అంటే, ఒక యాక్టర్గా ఎంత పొటెన్షియల్ ఉంది, ఎంత టాలెంటెడ్, ఎంత గుడ్ లుకింగ్, అన్నీ తెలుసు. ఒక వైఫ్గా స్వార్థం ఉంటుంది. ఏంటంటే అసలు మంచి మంచి ఫిల్మ్స్ పడితే ఒక ఎంత గొప్ప నటుణ్ణి మనం ఎక్స్ప్లోర్ చేయొచ్చు డిఫరెంట్ డిఫరెంట్ ఫిల్మ్స్లో. బట్ కరెక్ట్ ఆపర్చునిటీస్ పడట్లేదు అన్న బాధ నాకు ఎప్పుడు ఉంటుంది.
అవునా?
ఎప్పుడు ఉంటుంది. But at the same time I don't want to show it to him or pressurize considering that on to him, because మా ఇండస్ట్రీలో ఇందాక మీరు అన్నారు కదా బాబుని యాక్టర్గా థాట్ లేదా అంటే, మేము యాక్టివ్గా థాట్ ఇవ్వలేదు, అలాగని
అది reject కూడా చేయట్లేదా?
వద్దు అని కూడా చెప్పము ఫ్యూచర్లో ఏదన్నా జరిగితే. ఎందుకంటే we know the struggle we faced. పిల్లలకి మనం ఏమనుకుంటాం, మనకంటే గొప్పగా నెక్స్ట్ ఏదైనా ఇవ్వాలనుకుంటాం, కానీ ఆ same struggle, same ups and downs వెళ్ళాలనుకోం కదా. సో ఇక్కడ ఓవర్ నైట్ స్టార్ అయ్యి 2-3 ఇయర్స్లో డిజపియర్ అయిపోతారు, లేకపోతే ఓవర్ నైట్ స్టార్ అయ్యి లైఫ్ లాంగ్ స్టార్గా ఉంటారు, లైఫ్ లాంగ్ స్ట్రగుల్ అవుతూనే ఉంటారు ఒక సినిమా కోసం.
అవును, ఆల్ కేటగిరీస్ ఉంటాయి.
It's not your individual talent that matters here. ఇక్కడ ఏంటి ఇంపార్టెంట్ అంటే ఒక ఆపర్చునిటీ, వేరే ఎవరో నీకు ఆపర్చునిటీ ఇవ్వాలి. నీ అంతటి నువ్వు క్రియేట్ చేసుకోవాలంటే మన ఓన్ సినిమాలు మనం చేసుకోవాలి, which is not possible for everyone.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.